మీరు ఎప్పుడైనా పాపభారంతో బంధించబడి గత తప్పిదాల బరువుతో ఆత్మ కృంగిపోయినట్టు అనిపించిందా? పశ్చాత్తాప సక్రమెంట్ అంటే పాపాలకు క్షమాపణ పొందే పవిత్ర విధానం. ఇది పాపులకు మాత్రమే కాదు, అది ఒక పవిత్రమైన వరం, శాంతి, స్వస్థత, దేవుని ప్రేమతో తిరిగి కలవడానికి మార్గం. ఇది the whisper in the pew నుండి ఒక చిన్న కథ. జేమ్స్ చాలా ఏళ్లుగా చర్చిలోకి అడుగు పెట్టలేదు. ఆయన దానిని దూరం పెట్టాడు, ఎందుకంటే లోలోపల దేవుడు తనను వదిలేశాడని నమ్మాడు. ఒకరోజు ఓపెన్ చాపెల్ పక్కన నడుస్తూ ఉంటే అతని హృదయంలో ఏదో తాకింది. అతను లోపలికి వెళ్ళాడు. చివరి బెంచ్లో కూర్చున్నాడు. నిశ్శబ్దం. ఆ క్షణంలో ఒక లోపలి స్వరం, సమస్త శ్రమించిన వారు, భారమైన వారు నా యొద్దకు రండి. అతని కళ్లలో కన్నీళ్లు నిండాయి. వణికిపోతున్న చేతులతో అతను పాపమోక్ష గదిలోకి వెళ్ళాడు. నేను చాలా తప్పులు చేశాను అని గురువుతో చెప్పాడు. గురువు సమాధానమిచ్చాడు. దేవుడికి ముందే తెలుసు. ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది నీ తిరుగు ప్రయాణానికి ఆరంభం, నీ కథకు ముగింపు కాదు. పశ్చాత్తాప సక్రమెంట్ అంటే అవమానం కాదు. అది కృప, స్వేచ్ఛ, ఇంటికి తిరిగి చేరే మార్గం. మనము మన పాపములను ఒప్పుకొనిన యెడల ఆయన మన పాపములను క్షమించుటకును సమస్త అధర్మము నుండి మనలను శుద్ధిపరచుటకును నమ్మకస్తుడును నీతిమంతుడునై ఉన్నాడు. 1 యోహాను 1వ అధ్యాయం 9వ వచనం. ఎంత దూరమైనా మీరు వెళ్ళినా దేవుడు ఎల్లప్పుడూ మీకోసం ఎదురు చూస్తున్నాడు. పశ్చాత్తాప సక్రమెంట్ శాంతి, స్వస్థత, క్రీస్తులో కొత్త ఆరంభానికి మార్గం. మీరు దేవుని కరుణను అనుభవించారా? కామెంట్స్లో మాకు తెలియజేయండి. మరిన్ని విశ్వాసభరితమైన కథలు, ప్రేరణ కోసం AJ ఛానల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను షేర్ చేయండి. మీరు ప్రేమించే ఎవరో ఈ రోజు ఈ సందేశం విని ఉండవచ్చు.